అందరికీ నమస్కారం. simha rasi వారి జీవితంలో ఈ రెండు పేర్లతో ఉన్న స్త్రీలు ఎదురైతే వారితో జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీ ప్రాణాలు పోగొట్టుకుంటారు. మరి ఇంతకు simha rasi వారు వారి యొక్క జీవితంలో ఏ రెండు పేర్లతో ఉన్న స్త్రీలను వీరు చాలా జాగ్రత్తగా, అంటే వారితో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు ఆ స్త్రీల వల్ల వీరు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు, మరి ఆ స్త్రీలను వీరు ఎలా గుర్తించాలి, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రాశిచక్రంలో simha rasi అనేది చాలా చాలా ప్రశస్తమైన విశిష్టమైన రాశిగా చెప్పబడుతోంది. ఎందుకంటే ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎప్పుడూ కూడా గర్జిస్తూ ఉంటారు, అంటే సింహంలా గర్జిస్తూనే ఉంటారు. రాశిచక్రంలో ఐదవ రాశి అయినటువంటి simha rasi లో పుట్టిన జాతకులు ఎవరైతే ఉంటారో వారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటారు. వారు చేసే ప్రతి పనిలో కూడా నీతి నిజాయితీ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆలోచన విధానం స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటుంది. ఇలా చేయాలి అనుకుంటే అలానే చేస్తారు. తప్పు జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడం వీళ్ళకి అస్సలు రాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోరనే చెప్పాలి. అంతేకాకుండా ఈ యొక్క simha rasi వారు వారి లైఫ్లో ప్రతి విషయంలో కూడా ఒక స్టాండర్డ్ అనేది ఏర్పరచుకుని దాని ప్రకారం చేసుకుని వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ లైఫ్లో చిన్నప్పటి నుంచి కొన్ని కొన్ని అలవాట్లు చేసుకున్నారు అనుకుందాం. సో ఆ అలవాట్ల ప్రకారమే వారు వెళ్ళడానికి ఇష్టపడతారు తప్ప దాన్ని మార్చుకోవడానికి వాళ్ళు అస్సలు ఒప్పుకోరు. అలా ఈ simha rasi వాళ్ళు ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోతారు, దాని ప్రకారమే జీవించడానికి ఇష్టపడతారు కూడా. సో అలాంటి ఈ simha rasi వారి జీవితంలో ఒక రెండు పేర్లతో ఉన్నటువంటి స్త్రీల యొక్క రాక చాలా వరకు వీళ్ళ జీవితాన్ని ఇంపాక్ట్ చేస్తుంది. మరి వారు ఎదురైనప్పుడు మాత్రం వాళ్ళతో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ప్రాణాలు పోగొట్టుకుంటారు. ఏంటండి ఇంత డిసిప్లైన్డ్ గా ఉన్నటువంటి ఈ రాశి వాళ్ళకి కూడా స్త్రీల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయా అంటే అవును, ఎదురవుతాయి. ఎందుకంటే ఎంతో స్టబర్న్ గా స్టాండర్డ్ గా ఉండేటటువంటి simha rasi వారు కూడా ఒక్కొక్క టైంలో చాలా వరకు కూడా వీక్ అయిపోతూ ఉంటారు. గ్రహాల యొక్క అనుగ్రహం లేకపోవటం, గోచార ఫలితాలు అనుభవించాల్సిన పరిస్థితులు రావటం వల్ల ఇలాంటి సిచ్యుయేషన్స్ అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి టైంలో ఎవరు ఎంత స్టేబుల్డ్ గా ఉందామో అనుకున్నా కూడా అస్సలు ఆ పరిస్థితులు అనేవి వాళ్ళు ఎదుర్కోలేరు. ఆ సిచ్యుయేషన్స్ ఎదురైనప్పుడు వాళ్ళు వాటిని ఫేస్ చేయడానికి వాళ్ళ బలం సరిపోదు, అంటే గ్రహ బలం సరిపోదనమాట. సో అలాంటప్పుడే వాళ్ళు కొంచెం బలహీనతకు లోనవుతూ ఉంటారు. సో అలాంటి టైంలోనే మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సింది రెండు పేర్లతో ఉన్నటువంటి స్త్రీలు మీ లైఫ్లోకి వస్తున్నారా ఏంటి అని చెప్పి. ఈ రోజుల్లో ఉన్నటువంటి ట్రెండ్ ప్రకారం కొత్త కొత్త పరిచయాలు అనేవి ఎక్కువగానే ఏర్పడుతూ ఉంటాయి. మరి అలాంటి పరిచయాలు మంచిగా వెళ్లేవి కొన్ని ఉంటాయి, చెడు వైపుకు దారి తీసేవి కొన్ని ఉంటాయి. చెడు వైపుకు దారి తీసేటటువంటి ఆ పరిచయాల వల్ల మీ లైఫ్ అనేది చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కొంతమంది వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, కానీ కొంతమంది వల్ల మాత్రం చాలా చాలా ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. మరి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. కాబట్టి ఈ simha rasi వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్ లోకి కొత్త వ్యక్తులు ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకు తీరాల్సిందే. మీ పేర్లు ఏవైతే మనం ఈ వీడియోలో చెప్పుకోబోయే రెండు పేర్లు ఉన్నాయో ఆ పేర్లతో మీ లైఫ్ లోకి ఎవరైనా వస్తున్నారు అన్నప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండండి. అలాంటి పేర్లతో ఉన్నటువంటి స్త్రీల జోలికి మీరు వెళ్ళకండి. వాళ్ళంతటి వాళ్ళుగా వచ్చి మీ లైఫ్ తో అటాచ్ అవ్వాలని చూసినా కూడా మీరు అవకాశం ఇవ్వకండి. అలా ఇవ్వడం వల్ల ఆర్థికంగా మీరు నష్టపోతారు. ఇప్పుడిప్పుడే బాగుంది మా లైఫ్ అని చెప్పని అనుకుంటూ రిలాక్స్ అవుతున్న simha rasi వాళ్ళకి ఈ స్త్రీల యొక్క రాక చాలా గట్టి ఎదురు దెబ్బ తగులుతుందన్నమాట. ఒక రకంగా ఆర్థిక పరమైనటువంటి విషయాల మీదే ఈ యొక్క ఎఫెక్ట్ అనేది పడుతుంది. మీరు కోర్టు కేసుల్లో మీ యొక్క ఆస్తులు రావాల్సి ఉండి లేదా మీకు రావాల్సినటువంటి డబ్బు అనేది నలుగుతూ ఉందనుకోండి, అది మీకు అనుకూలంగా వచ్చే సమయంలో ఈ స్త్రీల యొక్క రాక జరిగిందనుకోండి, వెంటనే అది వెనక్కి వెళ్ళిపోతుంది. ఈ స్త్రీ మీ యొక్క జీవితంలోకి రావటం వల్ల ఆ యొక్క కోర్టు తీర్పు అనేది మీకు అనుకూలంగా రావాల్సింది కూడా ప్రతికూలంగా మారిపోతుందన్నమాట. అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి ఈ యొక్క స్త్రీల రాక వల్ల. ఈ రెండు పేర్లు మీ యొక్క లైఫ్ కి చాలా చాలా దెబ్బతీసేటటువంటి పేర్లని చెప్పవచ్చు. మీ లైఫ్ లో ఎక్కువగా నార్మల్ గా చిన్నప్పటి నుంచి మీ ఫ్రెండ్స్ ఉంటారు, సో మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఉంటారు. ఎవరితో ఎక్కువగా మెలిగినప్పుడు మీరు కష్టపడుతున్నారు అనేది మీరు బాగా గమనించుకోవడం అలవరుచుకోండి. మీ రాశి ఏది అనేది మీకు చిన్న వయసులోనే తెలిసిందనుకోండి, అప్పటి నుంచి మొదలు పెట్టుకోండి. అలా మొదలు పెట్టుకుని మీ లైఫ్ లో ఏ రెండు పేర్లతో ఉన్న వాళ్ళు ఒక ఫ్రెండ్గా కానీ, ఒక గర్ల్ ఫ్రెండ్గా కానీ, లేకపోతే ఒక లవర్గా కానీ మీ లైఫ్ లోకి వచ్చారు, ఒక చెల్లెలుగా కానీ, ఒక అక్కగా కానీ వచ్చారు అనుకున్నప్పుడు ఏ పేర్లతో ఉన్న వాళ్ళు మీ లైఫ్ ని టచ్ చేస్తున్నప్పుడు మీ జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటున్నాయి, మంచికి బదులు చెడు జరుగుతోంది అనేది మీరు ఖచ్చితంగా గమనించుకోవాలన్నమాట. ఇక్కడ మేము పేర్లు మెన్షన్ చెయ్యకపోవడానికి కారణం ఉందండి. మా పేరుని ఇలా అంటారా అని చెప్పి ఖచ్చితంగా ఎవరైనా సరే అంటారు. సో మేము పేర్లు మెన్షన్ చేయకుండా వాళ్ళని ఎలా గుర్తించాలి అనేది మీకు మేము చెప్తున్నాం. చిన్నప్పటి నుంచి మీరు ఎవరితోనైనా జర్నీ చేస్తున్నారు, మీ లైఫ్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ మధ్యలో ఉన్నారు మీరు. చిన్నప్పటి నుంచి మీతో పాటు ట్రావెల్ చేస్తున్న గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో మీ దగ్గరలోకి వస్తున్నటువంటి ఆ గర్ల్స్ పేర్లు, అంటే ఆడపిల్లల యొక్క పేర్లు ఎవరు వచ్చినప్పుడు మీకు కొన్ని కష్టాలు ఎదురవుతాయి, అనుకోని సిచ్యుయేషన్స్ ఎదురవుతాయి, నలుగురిలో అవమానాలు వస్తాయి, నలుగురిలో మాట పడాల్సిన పరిస్థితి వస్తుంది, లేదా మీరే ఒక మాట అనిపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ ఒక్కసారి మీరు కూర్చుని, అంటే మన లైఫ్ని స్ట్రీమ్ లైన్లో పెట్టుకోవడానికి, మన లైఫ్ని సెట్ చేసుకోవడానికి, ఒక స్ట్రీమ్లోకి తీసుకొచ్చుకోవడానికి మనం కొన్ని కరెక్షన్స్ అనేవి అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. సో ఆ కరెక్షన్స్ చేయాల్సి వచ్చినప్పుడు, అంటే ఇప్పుడు బండి తిరుగుతూ ఉంటుంది, చక్రం తిరుగుతూ ఉంటుంది, కానీ అప్పుడప్పుడు ఏం చేస్తాం మనం, ఆయిల్ వేసి బేరింగ్ అంతా కరెక్ట్ గా ఉందా లేదో చూసుకుని బండి చక్రాన్ని కరెక్ట్ గా గాడిలో పెట్టి నడుపుకుంటూ ఉంటాం. సో ఇది అంతే. సో మీ రాశి వల్ల, మీ రాశి simha rasi అయినప్పుడు మీ రాశిలో ఉన్నటువంటి వారు, అంటే ఈ simha rasiలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కసారి కూర్చుని జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మీరు టైం స్పెండ్ చేస్తే మీ లైఫ్ లో ఫ్రమ్ the beginning మీకు ఊహ తెలిసిన రోజు నుంచి ఈ రోజు వరకు మీ జీవితంలోకి వచ్చి వెళ్ళిపోతున్న ఆడపిల్లలు లేదా మీ జీవితంలో మీతో పాటు ట్రావెల్ చేస్తున్నటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఏ పేరుతో ఉన్నటువంటి వాళ్ళ వల్ల ఎక్కువ ఇబ్బందులు పడ్డాం, ఎక్కువగా మనం మాట పడాల్సి వచ్చింది, లేదా వాళ్ళ వల్ల ఎటువంటి ఇబ్బందులకి గురి కావాల్సి వచ్చింది, ఏదో ఫ్రెండ్స్ అని మనం హెల్ప్ చేసాం కానీ ఆ హెల్ప్ చేయటం వల్ల మీరు ఇరుక్కోవాల్సి వచ్చింది, వాళ్ళు బానే ఉన్నారు. సో అలాంటి వారు ఎవరున్నారు, లేదా వాళ్ళు ఫ్రెండ్సే కదా అని చెప్పి వాళ్ళకి హెల్ప్ చేయటం కోసం వేరే వాళ్ళ దగ్గర మనం మాట మాట ఇవ్వడము మాట తీసుకోవడము చేసాం, కానీ ఈ హెల్ప్ తీసుకోవడానికి ప్రిపేర్ అయిన వాళ్ళు చివరాఖరికి మనల్ని బేలా చేసేసారు అనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడ్డట్టే కదా. సో అలాంటి సిచ్యుయేషన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎవరో మనకి ఈజీగా గుర్తొస్తుంది, ఎందుకంటే మంచి కంటే చెడు బాగా గుర్తు పెట్టుకుంటాడు మనిషి. సో ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి ఆలోచిస్తే ఇలాంటి సిచ్యుయేషన్స్ ఎవరి వల్ల మనం ఫేస్ చేశామనేది మనకి ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి అలా అర్థమైనప్పుడు ఏ పేర్లతో ఉన్నటువంటి ఒక ఐదారు పేర్లు వచ్చేసినాయి, ఆ ఐదారు పేర్ల నుంచి ఎవరి వల్ల ఎక్కువగా ఇబ్బంది పడ్డామనేది చూసుకోండి, ఆ ఇద్దరు పేర్లు. సో వీళ్ళు మన లైఫ్ కి సెట్ కారు, ఇప్పటి వరకు వీళ్ళు సెట్ కాక మన లైఫ్ లో కొన్ని కోల్పోయాం, లేదు కొన్ని మాటలు పడ్డాం, కొన్ని అను అవమానాలు పడ్డాం, సో వీళ్ళని పక్కకు పెడదాం. ఇకపై కూడా మన లైఫ్ లో ఈ నేమ్స్ తో ఉన్న వాళ్ళని రానివ్వకూడదు, వాళ్ళకి దగ్గరగా ఉండకూడదు, సన్నిహితంగా ఉండకూడదు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకూడదు, దూరంగా ఉండడం మంచిది. అది మనం పరుషంగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు, ముఖం మీద చెప్పాల్సిన పరిస్థితులు లేవు. జస్ట్ వాళ్ళతో మనమే దూరంగా ఉంటే వాళ్ళకి అర్థమైపోతుంది కాబట్టి వాళ్లే మనకు దూరంగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. లేదు అయితే అయిందిలే, ఏమైతే అయింది, ఎదురెళ్ళిపోతాను అని చెప్పి మీరు కనుక చెయ్యకూడదు అన్న పని చేయడానికి మీరు ప్రిపేర్ అయిపోయారనుకోండి, దానివల్ల ఏం జరుగుతుంది, మీ జీవితానికి నష్టం కలుగుతుంది. అది ఆర్థికపరమైన నష్టం కావచ్చు, కుటుంబపరమైన నష్టం కావచ్చు, స్నేహపరమైన నష్టం కావచ్చు, అదేవిధంగా ఉద్యోగపరమైన నష్టం కావచ్చు, వ్యాపారమైన పరమైనటువంటి నష్టం కావచ్చు. ఇలా అనేకానేకమైనటువంటి విధాలుగా మీ యొక్క జీవితంలో మీరు నష్టాన్ని చవిచూడాల్సిన పరిస్థితులు వస్తాయి. ఎవరి జీవితమైనా హ్యాపీగా ఉండాలి, లాభాల బాటలో పయనించాలి, ఉద్యోగంలో ఆటంకాలు ఉండకూడదు, కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు చికాకులు ఉండకూడదు అనే కోరుకుంటారు. కానీ కష్టాలు వచ్చినా పర్లేదండి, మాకు ఈ పేరుతో ఉన్న వాళ్ళు మాత్రం కావాల్సిందే అని ఎవరు అనుకోరు కదండి. సో మీరు కూడా ఆలోచించి మీ యొక్క లైఫ్ లో, అంటే simha rasi వారు ముఖ్యంగా మనం ఇక్కడ ప్రస్తావించుకుంటోంది simha rasi వారి గురించి కాబట్టి, మీ యొక్క లైఫ్ లో ఎవరు రావడం వల్ల, ఎవరు మీతో ట్రావెల్ చేయటం వల్ల, ఎవరితో మీరు ఎక్కువ జర్నీ చేయటం వల్ల ఇబ్బందులు పడ్డారు, అవమానాలు పడ్డారు, బాధలు పడ్డారు, నష్టపోయారు, ఇలాంటివన్నీ మీరు ఒక్కసారి మీ లైఫ్ చక్రాన్ని అలా తిప్పుకున్నారంటే ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకుంటే రెండు మూడు పేర్లు ఈజీగా వచ్చేస్తాయండి. సో ఆ పేర్లు వచ్చిన తర్వాత ఇక వాళ్ళతోటి మీరు మాట్లాడడం నెమ్మది నెమ్మదిగా తగ్గించు, ఒకేసారి కట్ చేయకండి. ఎవరిని నొప్పించకూడదు మనం. నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నారు. సో మీరు బాధపడొద్దు, వాళ్ళని బాధ పెట్టొద్దు. జాగ్రత్తగా మీరు వాళ్ళ నుంచి దూరం జరగడం మొదలు పెట్టండి. వాళ్ళకే నిదానంగా అర్థమవుతుంది, ఓకే వాళ్ళు మనకు దూరంగా ఉండాలనుకుంటున్నారు కాబట్టి మనం కూడా దూరంగా ఉందామని. ఇకపై మీ జీవితంలోకి ఆ పేర్లతో ఉన్న వాళ్ళని ఆహ్వానించకండి. ఒకవేళ వాళ్ళు వచ్చే ప్రయత్నం చేసినా మీరు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి, దాంట్లో సఫలీకృతులు కండి. లేదంటే మళ్ళీ మీ జీవితంలో డబ్బు పరంగానే కాదు ప్రాణాలు కూడా పోయేటటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మరి చూశారు కదా, simha rasi వారి జీవితంలో ఏ రెండు పేర్లతో ఉన్నటువంటి స్త్రీలు ఎదురైతే వారితో జాగ్రత్తగా ఉండాలో, మరి మీ ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితులు కూడా వస్తాయో, మరి మీరు ఆ ఫిల్ట్రేషన్ చేసుకుంటారని, ఎవరు వల్ల మీరు ఇబ్బంది పడ్డారో తెలుసుకుంటారని, వాళ్ళని దూరంగా పెట్టి మీ జీవితాన్ని ఒక మంచి ట్రాక్ లోకి తీసుకొచ్చుకుంటారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.